హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. ఏంటనుకుంటున్నారా? ఒక స్పెషల్ చేశానండి ఈరోజు, రాయ రాయలసీమ స్పెషల్ పచ్చి పులుసు అండి. దానికి కావాల్సింది కొంచెం పల్లీలు తీసుకుని మనం కడాయి పెట్టుకొని పల్లీలని మంచిగా వేయించుకోవాలండి. కొంచెం ఎర్రగా వేగాలి, బాగా బాగా వేగితే మంచిగా వస్తుంది అనమాట. ఆ టేస్ట్ బాగుంటుంది. చిన్నగా పెట్టుకొని ఫ్లేమ్ మంచిగా వేయించుకోవాలి, రెడ్ కలర్ లాగా రావాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం వానాకాలంలో కూడా చేసుకోవచ్చు. నేను ఎండాకాలంలో చేసుకోవాలి అని చెప్పాను కదా పచ్చి పులుసు, అది ఎండాకాలంలో చేసుకునేది. ఇప్పుడు వానాకాలం చలికాలంలో కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే పల్లీలతో చేస్తాం కదా, అంత చలువగా ఉండదన్నమాట, బాగుంటుంది. వేగాక అట్లా పొట్టంతా తీసేసుకోవాలి. పొట్టు తీసేసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని దాంట్లోనే ఒక్క చుక్క ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలండి. అవి కూడా కొంచెం లైట్గా కలర్ మారేంత వరకు వేయించేసుకోవాలి. దాన్ని కూడా వేయించుకొని తీసి మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట. మంచిగా వేగిపోయాయి చూసారా, అలా వేగగానే తీసేసి మిక్సీ జార్లో వేసుకొని పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయ దుడ్డుగా కట్ చేసుకున్న ఉల్లిపాయని, ఇంకా పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా గ్రైండ్ పట్టుకోవాలన్నమాట. గ్రైండ్ పట్టుకున్న తర్వాత చింతపండు మంచిగా పిసికేసి వాటర్ నీట్గా తీసి, ఇంకా కొన్ని వాటర్ పడితే మంచిగా దాంట్లో ఉన్న గుజ్జంతా తీసేసినాక మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పేస్ట్ని దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. వాటర్ పోస్తూ పట్టాలి, మిక్సీ జారుడు జారుడుగా ఉండాలన్నమాట పల్లీ పొడి. దాని తర్వాత మనకు సరిపడా, అంటే మొత్తం చిక్కగా అయిపోవద్దు, మొత్తం పల్చగా వాటర్ వాటరే ఉండొద్దు, చూసుకొని పోసుకోండి. అది కలిపేశాక మళ్ళీ ప్యాన్ పెట్టుకొని oil one one spoon oil వేసుకొని హీట్ ఎక్కాక జీలకర్ర ఆవాలు వేసుకొని మంచి చిటపటలాడేంత వరకు ఉంచుకొని మంచిగా వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగాక దాని తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం ఉల్లిపాయ వేసుకుని ఉల్లిపాయ కూడా బాగా వేగనివ్వాలి. మొత్తం రెడ్డిష్గా అయిపోవద్దండి ఉల్లిపాయ, కొంచెం అలా వేగి వేగినట్టు ఉంటే టేస్ట్ బాగుంటుంది. తినేటప్పుడు ఇట్లా మనకు కరకరలాడుతూ వస్తుందన్నమాట. కొంచెం పసుపు వేసుకొని దాంట్లో మనం ఈ పల్లి పొడి, చింతపండు పేస్ట్ వేసాం కదా, అదంతా రసంలాగా చేసుకున్నాం కదా, ఆ రసంలో ఈ పోపు వేసేసేయాలి. పోపు వేసేసి ఒక్క పొంగు రానివ్వాలి. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి, ఇప్పుడే టేస్ట్ చూస్తే తెలిసిపోతుంది. ఒక్కటే ఒక్క పొంగు రానివ్వాలి. మంచిగా మసలడానికి ఇట్లా వస్తుంది కదా, ఆ ఒక్కసారి మసలడానికి వస్తే సరిపోతుందండి. బా అంత టేస్టీగా ఉండే పచ్చి పులుసు అండి, సూపర్గా ఉంటుంది. ఇంకా దించేసుకోవడమే, ఎక్కువసేపు ఉంచొద్దు. ఒక్క ఒక్కటంటే ఒక్కటే పొంగు రానివ్వాలి. అలా పైకి వచ్చేస్తుంది కదా, కాగానే బంద్ చేసి మనం అన్నంలో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. Like, share and subscribe Sravani Ramanujam vlogs. Bye.